ఈ గురు పూర్ణిమ గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన కథ. ఇప్పుడు మీరు తెలుసుకోబోయే కథ సాయిబాబాకి చేయబడిన మొట్టమొదటి గురు పూర్ణిమ కథ. అసలు ఆ కథ ఏంటో చూద్దాం. ఈ కథ పంతొమ్మిది వందల సంవత్సరంలో సాయిబాబా కాలం నాటి జరిగిన కథ. ఆచార్య దేవోభవ అంటుంది ఉపనిషత్తు. ఆచార్యుని అంటే గురువును దైవంగా పూజించే దినం ఆషాఢ పూర్ణిమ. ఆ గురు పూర్ణిమ రోజే వ్యాస మహర్షి జన్మించారు. అదే రోజు బుద్ధుడు తన నాలుగు సూత్రాలను తెలిపిన దినం అంటారు. ఇక సాయిబాబా కూడా ఈ దినానికి ప్రాముఖ్యతనిచ్చారు. వేరే ఏ ఉత్సవములు స్వయంగా చేసుకోమని చెప్పని సాయిబాబా తన సందర్శకులను, భక్తులను ఈ గురు పూర్ణిమ చేసుకోమన్నారు. పండరీపురంలో సబ్ జడ్జిగా పనిచేసే తాట్యా సాహెబ్ నూల్కర్ Shirdi కి వెళ్లి సాయిబాబాను దర్శించాడు. సాయిబాబా ద్వారకామాయిలోని ఒక స్తంభాన్ని చూపి రేపు ఆ స్తంభాన్ని పూజించుకో అన్నారు. సాయి అలా ఎందుకు పలికారో అర్థం కాని ఆయన షామాను అడిగాడు. ఆయనకు అర్థం కాలేదు. ఈ విషయం తాట్యా కోతే పాటిల్ మొదలైన వారికి కూడా అర్థం కాలేదు. ఇక తాట్యా కోతే పాటిల్ తన బసకు వెళ్లి నిద్రించాడు. తెల్లవారింది. అప్పుడు జ్ఞప్తికి వచ్చింది ఆ దినం గురు పూర్ణిమ అని. వెంటనే అతడు ఆ విషయాన్ని షామా మొదలైన వారికి చెప్పాడు. వారు వెంటనే పంచాంగం తెప్పించి చూశారు. ఆ రోజు గురు పూర్ణిమ. సాయి స్తంభాన్ని పూజించమనడంలోని అంతరార్థాన్ని గ్రహించారు. వెంటనే అందరూ కలిసి వెళ్ళి గురుపూజ చేసుకోవడానికి సాయిబాబా అనుమతి కోరారు. సాయిబాబా మసీదులో ఉన్న ఆ స్తంభాన్ని పూజించుకో అన్నారు. అప్పుడు వారందరూ, దేవా, ఆ స్తంభాన్ని ఎందుకు పూజించాలి? మేము మీకే పూజ చేసుకుంటాం. సాక్షాత్తు దైవమే ఎదురుగా ఉంటే ఆ స్తంభాన్ని పూజించే పని ఏముంది అని మొండికేశారు శ్యామ. అప్పుడు కూడా సాయి అంగీకరించలేదు. ఇక వాళ్లు పట్టు వీడకపోయేసరికి చివరకు సాయి సరే అన్నారు. ఇక సాయిబాబా వారి పట్టుదలకు మనసులో సంతోషించి ఆ రోజు అంటే జూలై మూడు పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరం ఆనాడే మొదటిసారిగా Shirdi లో సామూహికంగా గురుపూజ సాయిబాబాకు జరిగింది. దీనికి ప్రధాన పాత్ర వహించింది తాట్యా సాహెబ్ నూల్కర్. ఆనాడు సాయి భిక్షకు వెళ్లి వచ్చిన తరువాత గురుపూజ నిర్వహించారు భక్తులు. సాయి దయతో అంగీకరించారు. సాయిబాబా ఆనాడు తనకు సమర్పింపబడిన దక్షిణాలన్నింటినీ తిరిగి భక్తులకు ఇచ్చేవేశారు. అలా ఆ సంవత్సరం నుండి నూట ఎనిమిది గురు పూర్ణిమలు జరిగాయి Shirdi లో. ఈ సంవత్సరం ఈ జూలై తొమ్మిదిన జరిగేది నూట తొమ్మిదవది. సాయిబాబా గురువే కాదు, సమర్థ సద్గురువగ్న. సమర్థుడనగా నేర్పరి, యోగ్యమైనవాడు, దక్షత గలవాడు, సద్యోముక్తిని ప్రసాదించగలవాడు అని అర్థం.
నమామీశ్వరం సద్గురుం sainadham అంటూ సాయికి గురుపూజ చేసుకోవచ్చు. అయితే ఆ సాయిబాబాకి గురుదక్షిణగా మనమేమివ్వగలం? మన మనసునే ఆయనకు దక్షిణంగా ఇద్దాం. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు sainadh మహారాజ్ కీ జై. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.